Chenchalakshmi paints and hardware Nippon paint కి, ఏషియన్ పెయింట్ కి authorised dealer. Chenchalakshmi paints and hardware మీ నూతన గృహానికి మీకు కావలసిన విధంగా ఆకర్షణీయమైన కలర్స్ తో, అద్భుతమైన పెయింట్స్ తో మీ ముందుకు వచ్చింది చెంచులక్ష్మి పెయింట్స్ అండ్ హార్డ్వేర్. మా వద్ద teak doors, bedroom doors, W P C doors, aluminium doors, plywoods, hardware, window glasses మొదలగునవి హోల్సేల్ ధరల్లోనే లభించును. ప్రొపరైటర్ కాలే చెంచు ప్రసన్న కుమార్. విచ్చేయండి Chenchalakshmi paints and hardware, M R O office road, south street, Venkatagiri town.
Permanent చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే, మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీని వెంటనే, మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీని వెంటనే, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పిన హామీని వెంటనే అమలు చేయాలి. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేస్తానని ఇచ్చిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. రద్దు చేసే సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని వెంటనే
జిందాబాద్, జిందాబాద్. పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీని వెంటనే, మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీని వెంటనే, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పిన హామీని వెంటనే అమలు చేయాలి. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేస్తానని ఇచ్చిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే ఇవ్వాలి సమానానికి సమాన వేతనం, సమానానికి సమాన వేతనం. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ వెంటనే, సమాన పని పని సమాన వేతనం ఇస్తానని చెప్పిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి వేతనం. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి ఎర్ర జెండా, ఎర్ర జెండా. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
గొడుగు గొడుగు పెట్టబాకండి, గొడుగు పెట్ట.
రోజుగా అసలు విషయాలు పరిష్కారం కాకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉంది. ఈరోజు వాళ్ళు అడిగేది ఓ రెండు వేలు మూడు వేలు వేసేవండి, లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఇచ్చే బోనస్ అనివ్వండి. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మిక కుటుంబాలు దాదాపు పద్నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎటువంటి రిస్క్ అలవెన్స్ కానీ లేదా ఆ పే రెమ్యూనరేషన్ ఉందో దాని ప్రకారం పే కమిషన్ ప్రకారం వాళ్ళకైనా జీతాలు ఇవ్వండి. ఏవి కూడా ఏంటంటే నానేసే వ్యవహారం తప్ప ఇది తోక మేకకు మేక తోక కన్నట్టు తిప్పి తిప్పి అదే చెప్పే తప్పనిస్తే ఈరోజు పరిష్కార దిశగా ప్రభుత్వము పూనుకోవడం లేదు. ఈరోజు మున్సిపల్ కార్మికులు అడిగేటువంటి కోరికలన్నీ కూడా గతంలో ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలే. వాళ్ళు కొత్తగా కనిపెట్టి కోరింది ఏమిలే. అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇవ్వడము జరిగింది. అదేవిధంగా మంచి జీతాలు, సమాన పనికి సమాన వేతనం. ఒక దశలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే ఈ పారిశుద్ధ కార్మికులకు ఎంత ఇచ్చినా తక్కువే, అంటే ఎంత ఇచ్చినా తక్కువే. ఈరోజు ఎంతో అడగలే, ఏదైతే సమాన పనికి సమాన వేతనం ఉందో ఆ ఇరవై ఆరు మాత్రమే అడుగుతున్నాం. ఆయన ఎంతో ఇస్తే మేము ఎంతో కాళ్ళు కూడా కోరడలే. కానీ కనీసము చిన్న సమస్యలు ఇవి గొంతెమ్మ కోరికలే కాదు. అదే విధంగా కూడా ఏంటంటే వాళ్ళు కోరేది కూడా చిన్న చిన్నవే. అందరూ కూడా ఏంటంటే ఇంజనీరింగ్ వాళ్ళకి ఇవ్వండి రిస్క్ అలవెన్స్, అదే విధంగా అంటే సమాన పనికి సమాన వేతనం వేయండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి, మాకు ఇవ్వాల్సిన జీతాలు సక్రమంగా ఇవ్వండి, మాకు ఏవైతే పనిముట్లు ఉన్నాయో సోపు లేదా తోపుడు బళ్ళు లేదా ఇంకోటి ఆయిల్, ఈ చిన్న చిన్నవి కూడా మాకు సక్రమంగా చేర్చండి, మా పిఎఫ్లు ఈఎస్లు సక్రమంగా జమ చేయండి. ఇవి చిన్న చిన్న కోరికలే, అసలు ఇది కోరికలే కాదు, దీనికి పెద్ద డబ్బులు కూడా వెచ్చించాల్సిన పనిలే. గతంలో ప్రధానమంత్రి కాళ్ళు కడిగి ఈ పారిశుద్ధ కార్మికులు అనేవాళ్ళు కరోనా సమయంలో ప్రాణాల దగ్గర పనిచేశారు, వీళ్ళు కరోనాలో కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పేసి కూడా ఆయన కాలు కడిగి నిత్యం తోలుకున్నాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా నిజంగా దేవుళ్ళు పారిశుద్ధ కార్మికులు, వాళ్ళ కానీ లేకుండా కరోనాలో ఇంకెంతమంది చచ్చిపోయి ఉండేవాళ్ళు, వాళ్ళు ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ప్రాణత్యాగం చేసి చెప్పినటువంటి విషయాలు కూడా వీళ్ళే. మరి అవన్నీ మర్చిపోయి ఈరోజు పారిశుద్ధ కార్మికులు శత్రువులు చూసినట్టు వాళ్ళ కడుపు మంట, వాళ్ళ కడుపు బాధ కోసం ఈరోజు వాళ్ళు పనులు కూర్చుంటే సమ్మె కాన్స్టిట్యూషన్ ఉండే రైట్ వాళ్ళు కూర్చుంటా ఉంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, ఈ కౌన్సిలర్లు, ఈ మున్సిపల్ అధికారులు వాళ్ళ పైన పోటీ కార్మికులు దించడము, దాడులు చేయడము, బైండ్ ఓవర్ కేసులు పెట్టడము, ఇది చాలా దుర్మార్గము. వాళ్ళ జోలికి పోయినామంటే మన పుట్టగతులు ఉండవు. కాబట్టి మేము చెప్పేది అంటే ఈ రౌడీతనాలు, ఈ పోటీ కార్మికులు, ఇవేమి కూడా ఎర్ర జెండా దగ్గర పప్పులు ఉడకవు. గౌరవంగా ఎందుకంటే పిలిచి వాళ్ళ సానుభూతితో ఆ పేద కార్మికులు కోరేటువంటి న్యాయమైన సమంజసమైనటువంటి యొక్క పరిష్కారం చేయమని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే. మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీని వెంటనే. మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీని వెంటనే. సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పిన హామీని వెంటనే.
అమలు చేయాలి. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేస్తానని ఇచ్చిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే.